Hi friends, welcome to our channel and also welcome to నేనే దేవుణ్ణి సిరీస్. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చుంటే నా పేరు విజయ్, మీరు చూస్తున్నారు Voice of Vijay Vlogs YouTube channel. ఛానల్లోకి వెళ్ళి అలా రెండు వీడియోలు చూసి నచ్చితే ఇలా రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కేయండి. ఎందుకంటే మన ఛానల్లో ముందు ముందు చాలా డేంజరస్ వీడియోస్ రాబోతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక టెంపుల్లోకి వెళ్ళబోతున్నాను. ఈ టెంపుల్లో ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం చాలా ప్రత్యేకమైందంట. మన దేశంలో ఈ విగ్రహం ఓన్లీ ఈ టెంపుల్లో మాత్రమే ఉంది. అలాగే ఈ టెంపుల్ స్థల పురాణం ఏంటంటే భలే ఉంటుంటది అసలు. మరి ఇంకెందుకండి లేటు, let's go.
Friends, మనం ఇప్పుడు చూస్తున్న ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ తిరువూరు గంపలగూడెం మండల్ మేడూరు గ్రామంలో ఉంటుంది. ఫ్రెండ్స్, పూర్వం ఈ గుడి ఉన్న ప్లేస్ అంతా దట్టమైన అటవీ ప్రాంతంగా ఉండేది. ఇదే ప్రాంతంలో పూర్వం వీరాంజనేయ స్వామి వారు 5 అడుగుల విగ్రహంగా వెలిశారు. అయితే ఈ మేడూరు గ్రామానికి 16 కిలోమీటర్ల దూరంలో తెలంగాణలో ఉన్న మాటూరు అనే విలేజ్ లో ఉన్న గ్రామస్తులు మేడూరు గ్రామంలో ఉన్న 5 అడుగుల వీరాంజనేయ స్వామి వారి విగ్రహాన్ని చూసి విగ్రహానికి ఎవరూ పూజలు చేయట్లేదని గ్రహించి వాళ్ళ ఊరు తీసుకెళ్లి నిత్య పూజలు చేయాలనే ఉద్దేశంతో స్వామివారి విగ్రహాన్ని మాటూరు గ్రామస్తులు తవ్వుదామని నిశ్చయించుకుని పలుగు పారలతో తవ్వటం మొదలు పెట్టారు. అలా తవ్వుతూ ఉండగా ఆ 5 అడుగుల విగ్రహం ఉన్నట్టుండి పెరుగుతూ పోవటం జరిగింది. అలా విగ్రహాన్ని తవ్వుతున్న వాళ్ళు మొయ్యలేనంతగా విగ్రహం పెరగడంతో ఆ విగ్రహం బరువు తగ్గించాలని తవ్వుతున్న వాళ్ళు విగ్రహాన్ని కొంచెం విరక్కొట్టడం కూడా జరిగింది. అలా విగ్రహాన్ని తవ్వుతూ ఉండగా తవ్వుతున్న వాళ్ళ స్వగ్రామమైన మాటూరు గ్రామం తగలబడిపోతుంది అని వేరే కొంతమంది మాటూరు గ్రామస్తులు విగ్రహం తవ్వుతున్న మాటూరు గ్రామస్తులకు సమాచారం ఇవ్వగా వాళ్ళు విగ్రహం అక్కడే వదిలేసి వాళ్ళ ఊరు వెళ్లి చూడగా ఊరిలో ఉన్న వరిగడ్డి వాములు, ఇల్లు తగలబడిపోతున్నాయి. వారు ఆ మంటలు ఆర్పి మరలా మేడూరు గ్రామంలో ఉన్న వీరాంజనేయ స్వామి వారి విగ్రహం దగ్గరికి వచ్చి చూడగా ఆ 5 అడుగుల విగ్రహం అమాంతం పెద్ద విగ్రహంగా పెరిగిపోయింది. విగ్రహం ఇంకా పెరిగిపోతే తీసుకెళ్లటం కష్టంగా ఉంటుంది అని ఆ విగ్రహం శిరస్సు మీద మాటూరు గ్రామస్తులు 3 మేకులను కొట్టడం జరిగింది. ఆ మేకులు కొట్టడంతో విగ్రహం పెరగకుండా ఆగిపోయింది. అయినా కానీ మాటూరు గ్రామస్తులు ఆ విగ్రహాన్ని మొయ్యలేక ఆ మేడూరు గ్రామంలోని వదిలేసి వెళ్లటం జరిగింది. ఆ సంఘటన జరిగిన దగ్గర నుంచి ఇప్పటికీ మాటూరు గ్రామంలో తరచూ అగ్ని ప్రమాదాలు సంభవిస్తూ ఉంటాయి. ఇది స్వామివారి ఉగ్రతకు రూపం అని ఆ గ్రామస్తులు నమ్ముతూ ఉంటారు. వీరాంజనేయ స్వామి వారి విగ్రహం మేడూరు గ్రామంలోనే ఉండిపోవటంతో ఈ మేడూరు గ్రామం వీరాంజనేయ స్వామి వలన దినదినాభివృద్ధి చెందుతూ వస్తుంది. ముత్యాల రామకృష్ణ గారు ఈ ఆలయానికి చైర్మన్ గా వ్యవహరిస్తున్నారు. ఈ ఆలయ కమిటీ సభ్యులు 7 మెంబర్స్. ఈ ఆలయ స్టాఫ్ 8 మెంబర్స్ దాకా ఉంటారు. ఈ ఆలయ సంవత్సరిక ఆదాయం 20 లాక్స్ దాకా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ పరిధిలో ఉంది. కొమండూరి ఆంజనేయాచార్యులు, రామచంద్రాచార్యులు ప్రస్తుత ఆలయ పూజారులుగా కొనసాగుతున్నారు. ఫ్రెండ్స్, ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే స్వయంభు వీరాంజనేయ స్వామి వారు రాయిగా వెలిసారు. ఇక్కడ డిసెంబర్, మే నెలల్లో ఈ ఆలయ తిరునాళ్లు ఘనంగా జరుగుతాయి. ఈ మేడూరు గ్రామంలో 3 ఎకరాలలో ఈ ఆలయం విస్తరించి ఉన్నది. ఇక్కడ రామాలయం, ఆంజనేయ స్వామి వారి ఆలయం కలవు. ఫ్రెండ్స్, ఈ ఆలయం దగ్గరికి దాదాపు 50 గ్రామాల నుంచి ప్రజలు వస్తూ ఉంటారు. వీరాంజనేయ స్వామి వారి దర్శనానికి మంగళ శనివారాలలో ఇక్కడికి ఎక్కువ ప్రజలు వస్తూ ఉంటారు. వారికి అన్నదాన సదుపాయం కూడా ఉంటుంది. ఈ మేడూరు గ్రామంలో ఉన్న ఆలయానికి ఉద్యోగం, సంతానం, ఆరోగ్యరీత్యా భక్తులు ఎక్కువగా వస్తూ ఉంటారు. ఈ ఆలయంలో స్వామి దక్షిణంగా శంకు చక్రాలతో కొలువు తీరి ఉంటాడు. రెండు పాదాల నడుమ మత్స్యం, పైన పూర్ణం, వరాహం ఉంటాయి. ఈ శాసనాలతో ఆంజనేయ స్వామి ఈ మేడూరు గ్రామంలో తప్ప మన దేశంలో మరెక్కడా కనపడడు. ఈ ఆలయం పక్కనే గుట్ట కూడా ఉంటుంది. ఈ గుట్ట మీద ఆంజనేయ స్వామి వారి పాదం కూడా ఉంటుంది. ఒక్క అడుగు మీద స్వామివారు గుట్టపై నుంచి వచ్చి కింద వెలిశారని గ్రామస్తులు, భక్తులు నమ్ముతూ ఉంటారు. ఇది ఈ టెంపుల్ ఫోన్ నెంబర్. భక్తుల అవసరాల కొరకు ఈ ఫోన్ నెంబర్ ను సంప్రదించగలరు.
కల్లూరు నుంచి వచ్చాము. ఇక్కడ గుడి చాలా బాగా ఫేమస్గా చేశారు. చాలా బాగుంది. చాలా ఇదిగా అనిపిస్తుంది. దేవుడు సత్యంగా సత్యం కల్లా స్వామి. ఇక్కడ ఏదన్నా మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయని ఏమంటే చాలా మంది భక్తులు నమ్మకం.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలుంటే షేర్ కూడా చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందరకు వస్తాను. అంతవరకు సెలవు. Bye bye.